ఎవరు పాట పాడుతుంది?
కాదు జాగ్రత్త.
అబ్బో, మధుప్రియనేమో పాడింది కదా పాట.
నమస్తే.
బాగున్నారా?
బాగున్నా.
మేము కొత్తగా వచ్చినామండి పక్కన పోర్షన్ లో.
కొత్తగా అంత మంచిదా? పిల్లలు ఉంటాం,
ఇది మా పొలంలోదండి. అత్త కోడలు అనుకోలేదు అస్సలు.
మంచిగానే ఉంటాం.
జరుగు, నేను పోస్తా, జరుగు, నేను పోస్తాలే.
పోతుంది,
ఇటు పక్కకు రా. ఏం పోస్తా నువ్వు పెద్ద మనిషి?
ఏం చేయాలి?
చెట్లకు నీళ్ళు పోసుకోలేము కూడా తెలియదా మా నాన్నకి? చెప్పు చేతులలో పెట్టుకో, లేదనుకో నెత్తి నెక్కి కూర్చుంటారు, మళ్ళీ నేను లెక్క చేయాలి తర్వాతకి.
కూతురు జరిగిపోయింది, రెండు రోజులు అవుతుంది.
ఎప్పుడు పోయింది ఈ ముసల్దానికి ఇదే పని? అయిగా ఊకే
ఏంటి మా అత్తయ్య ముస్లాం అంటావు?
అక్కడిక్కడ తిరుగుడేనా?
మా అత్తయ్య మంచిదమ్మా.
మంచిదైతే ఈ మొత్తం నీ మీద వదిలేసిపోతుందా?
పిల్లని
నీ మీద మొత్తం ఎన్నిసార్లు నేర్పిస్తుందో మీ ఆడబిడ్డకి.
చెప్పని చెప్తే
లక్ష్మి, లక్ష్మి ఎక్కడ పోయినవే? కాళ్ళు వస్తురా, జన్న వస్తున్నాయి. లక్ష్మి,
మా ముస్లాం బాగానే పిలుస్తా ఉంది, తాను చెప్పింది బాగానే ఉంది. కానీ ఎందుకో మరి మారింది, మనిషి మారింది. ఎవరు మాటలు వింటుందో ఏమో ఈ మహాతల్లి. ఎందుకో పిలుస్తా, కాళ్ళు నొప్పులు ఇంకెవరికి ఉండవు నొప్పులు, నాకు నొచ్చి చేస్తున్నాయి, ఎవరు చెప్పుకోను. ఏంటి అత్తయ్య
కాళ్ళు నొప్పులు అయినాయి అమ్మా, జ్వరొత్తు.
చెప్పతే ఏంటి?
కాళ్ళు నొప్పులు అయినాయి అమ్మా, జ్వర కాళ్ళు నాకు ఆగున్నాయమ్మా,
కాళ్ళు నొప్పులైనాయి నీకే కాదు నొప్పులు, నాకు ఉన్నాయి. వారం రోజుల నుంచి నా కాళ్ళు నాకు చెప్పుకోలేకపోతున్నా.
చేత కాదమ్మా.
నీ కొడుకు నువ్వు ఇద్దరు కలిసి నన్ను అసలు ఎట్లా చేస్తుంటే అట్లా చేస్తున్నారు. ఎంత పని చేస్తున్నా వాళ్ళతో అది ఒక్కటి తక్కువైందా ఆయనకి నీకు ఇద్దరికి?
ఏమొత్తు నొప్పాలి
నాకైతే నొప్పులు లేవు, నేను మనుషులు కాదు. ఆ
రావని అనలే నేను. అయ్యో కర్మ, నా నొప్పులే నా కర్మ. కర్మ, కాళ్ళ నొప్పులే.
లక్ష్మి, ఓ లక్ష్మి, ఈ లక్ష్మమ్మ ఎటు పోద్దో ఏమో. నాడున్నా తల్లి ఉన్నవా? లేదు. అడిగిపోయిందివా?
లేదా? వేడికి పోయింది మహాతల్లి, ఎప్పుడు ఇంట్లో ఉండనే ఉండదు. అన్నయ్య, లక్ష్మి లేదా?
ఆ, లేదు,
ఏడికి పోయింది?
బయట పోయింది. ఏంది వచ్చినావు?
ఏం లేదన్నా, కొంచెం కారం తీసుకుపోదామని వచ్చిన.
నీ వల్ల ఆ, లేదు, నీ వల్ల రావడం వల్ల మా భార్య మా అమ్మ ఇద్దరు బయటికి వెళ్ళిపోయారు.
లక్ష్మి లేదుగా.
ఆ, నువ్వు ఇక్కడి నుంచి రావద్దు ఇప్పుడు నుంచి. ఏమైనా కావాలంటే నేను మీ ఇంటికి తెచ్చిస్తాను.
ఎందుకన్నా, నేనేం చేసినా?
నీ వల్ల అపార్థాలు వస్తున్నాయి, వాళ్ళకు ఇద్దరు కొట్లాడు తిట్టుకుంటారు కొట్టుకుంటారు. ఆ, నీ వల్ల ఇప్పుడు నేను ఒక్కడే ఓడిపోయినా.
ఎందుకన్నా,
ఎందుకన్నా అంటే అది నీకు తెలవాలి ఇక, నాకు కాదు తెలిసినది.
నేనేం చేసిన అన్నా?
ఏం చేసినావు తల్లి? ఏమైనా అవసరం ఉంటే నేనే తెచ్చిస్తాను నీకు. నీ వల్ల గొడవలు అయినాయి, అందుకు నువ్వు రావద్దు తల్లి.